హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భర్త చనిపోయి కూతురింటికి వెళ్ళిన తల్లికి అక్కడ కూతురి ప్రవర్తన చూసి నిర్ఘాంతపోయి ఆ తల్లి ఓ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏమిటంటే కథను గురించి తెలుసుకుందాం. అమ్మా, నాన్నగారి సంవత్సరీకం కూడా అయిపోయిందిగా, ఇప్పుడైనా మాతో పాటు వస్తావా అమ్మా? ఏంటమ్మా ఏం మాట్లాడవు, ఇంకా దేని గురించి నీ ఆలోచన అంటూ ఏం చెబుతుందోనని ఆత్రంగా తల్లి మొహంలోకి చూశాడు సుధాకర్. ఇప్పటికిప్పుడంటే ఎలారా? పొలం కౌలు గురించి మాట్లాడాలి. ఉన్న పొలంగా ఇల్లు ఇలా వదిలేస్తే ఎలా? అవసరమైనవి వదిలించి అనవసరమైన సామానంతా ఓ గదిలో సర్ది మిగిలిన ఇల్లు ఎవరికైనా అద్దెకిస్తే ఎవరో ఒకరు ఇల్లు కనిపెట్టుకుని ఉంటున్నారన్న ధైర్యం ఉంటుంది. మౌనంగా ఉన్న కోడలు వైపు చూస్తూ అంది. ఆ పనులన్నీ త్వరగా పూర్తయ్యేలా చూడమ్మా. నాకు ఎక్కువ రోజులు లీవ్ పెట్టడానికి కూడా కుదరదు. మళ్ళీ వచ్చి నిన్ను తీసుకెళ్తాను అన్నాడు. సర్లేరా, నువ్వంతగా చెప్పాలా? నీ దగ్గరికి కాక నేను ఎక్కడికి పోతాను చెప్పు అంటూ మురిపెంగా కొడుకు వైపు చూసింది అన్నపూర్ణమ్మ. సుబ్రహ్మణ్యం అన్నపూర్ణమ్మ దంపతులకి ఒక కొడుకు, కూతురు. ఉన్న కొద్దిపాటి పొలంతో పాటు మరికొంత పొలం కౌలుకు తీసుకుని ఎంతో కష్టనష్టాలు ఓర్చి కొడుకుని ఎంటెక్, కూతుర్ని డిగ్రీ వరకు చదివించారు. డిగ్రీ అయిపోగానే కూతురి అందాన్ని చూసి సుధాకర్ ఫ్రెండు రఘురాం ఇష్టపడి మరీ పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. కొడుక్కి మంచి జీతంతో ఓ ఎంఎన్సి కంపెనీలో ఉద్యోగం రాగానే ఓ ధనవంతుల సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. అల్లుడికి కొడుక్కి 5 అంకెల్లో జీతం రావడం, వాళ్ళు జీవితంలో బాగా సెటిల్ అయి పిల్లాపాపలతో సంతోషంగా గడపడం చూసి ఆ దంపతులిద్దరూ ఎంతగానో మురిసిపోయారు. వాళ్ళ సంతోషం చూసి విధికి కన్ను కుట్టిందేమో, మెట్ల మీద నుంచి జారిపడి తలకి బలంగా దెబ్బ తగలడంతో సుబ్రహ్మణ్యంని హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే మరణించాడు. తనని ఒంటరిదాన్ని చేసి భర్త అంత హఠాత్తుగా దూరం అవటాన్ని తట్టుకోలేకపోయింది అన్నపూర్ణమ్మ. కోలుకోవటానికి చాలా సమయం పట్టింది. తల్లిని ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోయాడు సుధాకర్. ఒక్కదానివే ఇక్కడ ఎందుకమ్మా, మాతో పాటు వచ్చేయని ఎన్నోసార్లు చెప్పాడు. ఇప్పుడు నాకు ఎక్కడికి రావాలని లేదురా, కొద్ది రోజులు ఆగాక చూద్దాంలే అంది. ఆ తర్వాత సంవత్సరీకం కానీ అంది. అందుకని సంవత్సరీకం కాగానే తల్లిని తనతో తీసుకెళ్లాలని అడిగాడు. అమ్మా, అన్నయ్యతో చెన్నై వెళ్ళావంటే మళ్ళీ ఎప్పుడొస్తావో ఏమో, నాన్న ఉన్నప్పుడు ఇద్దరూ కలిసి రావడమే. నువ్వు మా ఇంటికి వచ్చి కూడా ఏడాదిన్నర దాటిపోయింది. పిల్లలు నిన్ను మరీ మరీ అడుగుతున్నారు, ఓసారి రామ్మా ఇంటికి అంటూ ఫోన్ చేసింది కూతురు సురేఖ. సురేఖ ఫోన్ చేసి పదే పదే అడగడంతో తెలిసిన వాళ్ళు హైదరాబాద్ వెళ్తుంటే వాళ్ళతో పాటు బయలుదేరింది అన్నపూర్ణమ్మ. అల్లుడు స్టేషన్కి వచ్చి ఇంటికి తీసుకెళ్ళాడు. బాగున్నారా వదిన గారు అంటూ పలకరించిన వియ్యపురాలు కాంతమ్మను చూసి విస్తుపోయింది అన్నపూర్ణమ్మ. నిండుగా పుష్టిగా ఉండే కాంతమ్మ గారేనా?
ఇంతలా చిక్కిపోయారు? ఎలా ఉండే ఆమె ఇలా అయ్యారు ఏంటి అనుకుంటూ, బాగున్నాను వదిన గారు, మీరు బాగున్నారా అంటూ పలకరించింది. అమ్మమ్మ అంటూ పరుగున వచ్చిన మనవడిని మనవరాలిని చూసి, ఉండండ్రా, రాత్రంతా ప్రయాణం చేసి వచ్చాను కదా, స్నానం చేసి వస్తాను అంటూ బ్యాగు తీసుకుని లోపలికి వెళ్ళింది. స్నానం చేసి పిల్లలతో కబుర్లు చెబుతూ టిఫిన్ తిని కాఫీ తాగుతూ కాంతమ్మనే గమనించసాగింది. ఇల్లు ఊడ్చి తుడవడం, వాషింగ్ మిషన్లో బట్టలు వేయటం, కూరలు తరిగించి అంట్లన్నీ తోమి తుడిచి సర్ది పెట్టడం దగ్గర నుండి అన్ని పనులు చేస్తున్న కాంతమ్మని చూసి, అదేమిటి వదిన గారు ఈ పనులన్నీ మీరు చేస్తున్నారు? ఏం సరోజ రావటం లేదా అని ఆశ్చర్యంగా అడిగింది అన్నపూర్ణమ్మ. లేదమ్మా, మానేసింది అంది సురేఖ. కూతురు సమాధానం విని, ఎందుకు మానేసింది? ఎన్నో సంవత్సరాలుగా సొంత మనిషిలా నమ్మకంగా పనిచేస్తుంది కదా అంది. ఒంట్లో బాగుండడం లేదని 2 నెలల నుండి రావడం లేదు. మరి ఇంకెవరినైనా పనికి పెట్టుకోలేకపోయావా? ఏదో ఒకరోజు 2 రోజులో అయితే ఎలాగో చేయవచ్చు, కానీ రోజూ ఇంట్లో పనంతా చేయాలంటే మాటలా? అందులోనూ మీ ఇల్లు చాలా పెద్దది, పైగా ఇంటి చుట్టూ మొక్కలు కూడా పెంచుతుంటారు. పిల్లలతో ఇంత పని చేయాలంటే కష్టం కదా అంది అన్నపూర్ణమ్మ. చాలామందిని అడిగి చూశాను, ఎవరూ దొరకటం లేదమ్మా. పనివాళ్ళు ఉన్నా లేకపోయినా మన పని మనకి తప్పదు కదమ్మా అని నవ్వింది సురేఖ. తను ఏదైనా పని అందుకోబోతే కూతురుతో పాటు కాంతమ్మ కూడా అడ్డుపడి చేయనివ్వటం లేదు. ఓ రోజు సాయంత్రం కాంతమ్మ పెరట్లో మొక్కలకి నీళ్లు పోయటం చూసి తల్లి పక్కన చేరింది సురేఖ. అమ్మా, మీ అల్లుడు ఈవిడ గారిని ఇక్కడికి శాశ్వతంగా తీసుకువచ్చేశాడు. ఈ మధ్య ఆరోగ్యం కూడా అంత బాగుండటం లేదు కదా, ఒక్కదానివే అక్కడ ఎందుకు అని తీసుకొచ్చి దిగబెట్టాడు. ఆయన గారికేం, పగలంతా ఏసీ గదిలో ఆఫీసులో కూర్చుంటాడు. తప్పనిసరి తద్దినంలా ఈవిడ గారిని భరించాల్సింది నేనేగా. ఇక్కడ నేను ఏదో ఓపిగ్గా ఉండి అందరికీ చాకిరీ చేసే దానిలా కనిపిస్తున్నానేమో. అందుకే నాకు ఒళ్ళు మండి కావాలనే సరోజాని మాన్పించాను. మా అత్తగారికి తను స్వయంగా చేసుకుంటే తప్ప మరొకరు చేసే ఏ పని నచ్చదు. నువ్వు చేసినా మళ్ళీ తను చేసుకుంటుంది. అందుకని సరోజాని కొన్నాళ్లపాటు రావద్దని, అంతగా అవసరమైతే నేనే కబురు చేస్తానని చెప్పానులే. ఇక నుండి ఈవిడ గారికి తిండి తిప్పలు, మందులు, బట్టలు అన్నీ మేమే చూసుకోవాలిగా. ఈవిడ గారికి ఇన్ని జరిపి మళ్ళీ పని మనిషికి అంతంత జీతాలు ఇవ్వటం ఎందుకు? వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు పని మనిషి లేకుండా ఇంట్లో పని అంతా తనొక్కతే చేసుకోలేదా ఏంటి? అక్కడ చేసినట్లే ఇక్కడ చేస్తుంది, అంతే కదమ్మా అంది. కూతురి మాటలకి కళ్ళు పెద్దవి చేసుకుని చూసింది అన్నపూర్ణమ్మ.
అమ్మా, అక్కడున్న పొలం అమ్మేసి పిల్లలిద్దరి పేరున ఇక్కడ 2 ప్లాట్లు తీసుకున్నాడు ఈయన. ఇల్లు కూడా బేరం పెట్టాం. దాన్ని కూడా అమ్మేసి ఆ వచ్చిన డబ్బును పిల్లలిద్దరి పేరు మీద ఫిక్స్డ్ వెయ్యాలని అనుకుంటున్నాం. అన్నట్టు మరిచాను, అన్నయ్య కూడా నిన్ను చెన్నై తీసుకువెళ్ళాక మన ఊర్లో ఉన్న ఇల్లు పొలం అమ్మాలని అంటున్నాడు. ఒకవేళ అది కానీ అమ్మటం జరిగితే నాకు కూడా వాటా ఇవ్వాలి. ముందే చెబుతున్నాను, ఇవ్వకపోతే ఊరుకోను. వాడికి ఎలా నచ్చ చెప్పుకుంటావో నీ ఇష్టం అంది. ఆ మాటలు విన్నాక ఇక కూతురు చెప్పేవేమీ బుర్రలోకి ఎక్కటం లేదు. ఏదో ఆలోచిస్తూ అలాగే కూర్చుండిపోయింది. మర్నాడు సాయంత్రం సురేఖ ఫ్రెండ్స్ కాబోలు ఇద్దరు ఆడవాళ్ళు వస్తే హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళు వచ్చిన విషయం తెలియక ఉతికిన బట్టలు మడతపెట్టి ఎవరి గదుల్లో వాళ్ళవి సర్దటానికని హాల్లో నుండి బెడ్రూమ్లోకి వెళ్ళింది కాంతమ్మ. ఆ తర్వాత పెరట్లోకి వెళ్ళిపోయింది. ఆ వచ్చిన వాళ్ళల్లో ఒక ఆమె వెళ్తూ వెళ్తూ మొక్కలకి పాదులు చేసి నీళ్లు పెడుతున్న కాంతమ్మను చూసి, మీ పని మనిషి అన్ని పనులు ఎంతో చక్కగా బాధ్యతగా చేస్తుందే, మాకు కూడా ఎవరైనా దొరుకుతారేమో కాస్త కనుక్కో అంది. సురేఖ ఆ మాటలు విననట్లే వెంటనే టాపిక్ మార్చి వాళ్ళని గేటు వరకు సాగనంపింది. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఎదురుపడవద్దని చిలక్కి చెప్పినట్టు ఎన్నిసార్లు చెప్పినా ఈవిడింతే. చూసిన వాళ్ళంతా పని మనిషి అని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక చస్తున్నాను. ఇంకా ఎన్నాళ్ళు భరించాలో ఈవిడ గారిని అంటూ కాంతమ్మ స్నానానికి వెళ్ళడం చూసి తల్లి ముందు విసుక్కుంది సురేఖ. ఇంట్లో ఇంతకు ముందు ఉన్న పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి చాలా తేడా కనిపించింది అన్నపూర్ణమ్మకి. ఓ వారం 10 రోజులు మనవడు మనవరాలితో సరదాగా గడపాలని వచ్చింది. కానీ ఐదో రోజే తిరుగు ప్రయాణమైంది. 10 రోజుల తర్వాత కూతురికి ఓ ఉత్తరం రాసింది. అమ్మా సురేఖ, అన్నయ్యతో చెన్నైకి రాను, ఇక్కడే ఉంటానని చెప్పావట కదమ్మా. ఎందుకని నువ్వు నన్ను ఎన్నిసార్లు అడిగినా ఎలా చెప్పాలో అర్థం కాక ఇప్పుడు ఇలా నీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. నిన్ను చూస్తుంటే చాలా మారిపోయావు అనిపిస్తోంది. నీలో ఉండే జాలి, ప్రేమ, కరుణ ఏమైపోయాయో అర్థం కావటం లేదు. చిన్నతనంలోనే భర్త చనిపోతే ఎన్నో కష్టాలు పడి ఆశలు కోరికలు చంపుకొని తిని తినక ఉన్న ఒక్కగానొక్క కొడుకుని ఇంత వాడిని చేసింది మీ అత్తగారు. వయసుడిగి శక్తి నశించి ఆరోగ్యం బాగాలేని పరిస్థితిలో కొడుకు ఆదరణ కోసం వస్తే చివరి రోజుల్లో ఆమెని నువ్వెంత బాధ పెడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా?
తిండి తిప్పలు బట్టలు అన్నీ మేమే చూసుకోవాలిగా అన్నావే. ఆమె కూడా ఇంచుమించుగా నా వయసుదే కదా. ఈ వయసులో మాలాంటి వాళ్ళం ఎంత తింటాం చెప్పు? ఆమె తినే ఆ నాలుగు మెతుకులు నీకు భారంగా అనిపించిందా? మీరంతా తినగా మిగిలిపోయినంత లేదు ఆమె తినే తిండి. రేపు ఏదైనా నా పరిస్థితి బాగోలేక నీ దగ్గర ఉండాల్సి వస్తే నా గురించి కూడా ఇలాగే అనుకుంటావా అమ్మా? ఇక ఈ వయసులో ఒళ్ళు దాచుకోవటానికేమో నాలుగు సాదా చీరలు తప్ప మాలాంటి వాళ్ళకి పట్టు పీతాంబరాలు అవసరం లేదు కదా. ఆమెకు కొనే చీరలన్నీ కలిపినా నువ్వు కొనుక్కునే ఒక్క చీర ఖరీదు కూడా ఉండదు. నెల మొత్తం మీ అత్తగారికి అయ్యే ఖర్చంతా చూసినా మీరు మీ పిల్లలు ఒకరోజు సినిమా చూసి రెస్టారెంట్లో భోజనం చేసినంత కూడా అవదు. అవునంటావా కాదంటావా? కడుపు నిండా తిండి కూడా తినకుండా 25 ఏళ్ళు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎంతో ప్రేమగా పెంచుకోబట్టే నీ భర్త ఈరోజు లక్షలు సంపాదిస్తూ నిన్ను నీ పిల్లల్ని ఏసీ గదుల్లో ఉంచి ఏసీ కార్లలో తిప్పగలుగుతున్నాడు. అనారోగ్యంతో తన పని తను చేసుకోలేక కన్నబిడ్డ దగ్గరికి వస్తే మీ ఇంటిల్లపాది అందరి పనులు చేయిస్తున్నావే, అది పని మనిషిని మాన్పించి మరీ. ఎంత దారుణం! తను రాకముందు నీకు ఇంటి పనికి ఒకరు, వంట పనికి ఒకరు ఉండేవాళ్ళు కదా. వయసులో ఉన్న నువ్వే నీ ఇంటి పని చేసుకోలేక ఇద్దరు పని వాళ్ళని పెట్టుకుంటే వయసు మళ్ళిన మీ అత్తయ్య ఇంటెడు చాకిరీ ఎలా చేయగలదనుకున్నావమ్మా? అత్తగారంటే తల్లి తర్వాత తల్లి లాంటిది అని ఎందుకు అనుకోవు? ఆమె స్థితిలో నేనే ఉంటే ఒకసారి ఊహించుకో, నీకెంత బాధ కలుగుతుందో. ఇలా అంటున్నానని కోపం తెచ్చుకోకు. అయినా మాలాంటి వాళ్ళం ఇంకా ఎన్నాళ్ళు ఉంటాం, ఎన్నేళ్ళు బతుకుతాం? ఈ వయసులో మాకుండేది ఒకే ఒక కోరికమ్మా, ఉన్న 4 రోజులు కన్నబిడ్డల దగ్గర మనశ్శాంతిగా బతికి ప్రశాంతంగా తనువు చాలించాలని. కానీ ఈ కాలం ఆడపిల్లలకి భర్తలు కావాలి, వాళ్ళు సంపాదించే లక్షల జీతం కావాలి, వాళ్ళ వెనకున్న ఆస్తులు కావాలి. కానీ వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం వద్దు. నోరారా వాళ్ళని అత్తయ్య మామయ్య అని పిలవడానికి కూడా ఇష్టపడడం లేదు. కారణం, వాళ్ళు పరాయి వాళ్ళు, పనికిరాని వాళ్ళు, అంటరాని వాళ్ళు. నువ్వే నీ అత్తగారిని ఓ పని మనిషిని చేస్తే నీ ఇంటికి వచ్చిన వాళ్ళు అలా అనుకోవడంలో తప్పేముందమ్మా? పని మనిషి కాదు మా అత్తగారు అని చెప్పే సంస్కారం నీకు లేకపాయే. నా కడుపున పుట్టి నా పెంపకంలో పెరిగిన నువ్వే ఇలా ఉంటే ఇక నీ వదిన మాత్రం నన్ను బాగా చూస్తుందన్న గ్యారంటీ ఏంటి? తను నీలాంటి ఆడపిల్లే, నేను తనకు అత్తగారినే. మీ భాషలో తప్పనిసరి తద్దినాన్నే కదమ్మా. ఉన్న ఆస్తులు వదులుకొని మీ ఇళ్లకు వచ్చి మీ ఇళ్లల్లో పని మనుషులుగా మారి మీరనే సూటిపోటి మాటలు భరిస్తూ ఆ దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడా అని ఎదురు చూస్తూ జీవచవాల్లా బతకాల్సిన కర్మ నాకు వద్దమ్మా.
నీ ఇంటి వాతావరణం చూశాకే నాకు ఈ జ్ఞానోదయమైంది. నువ్వే కాదు, ఈ రోజుల్లో చాలామంది కోడళ్ళు నీలానే ప్రవర్తిస్తున్నారు. అందుకే నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా ఇంట్లోనే ఉండాలని, నేను ఉన్నంత వరకు నా ఆస్తులు కూడా అమ్మకూడదని నిర్ణయించుకున్నాను. చివరిగా ఓ మాట, నీలో జాలి, దయ, మానవత్వం అనేవి ఏమాత్రమైనా ఉంటే ఈ చివరి రోజుల్లోనైనా మీ అత్తగారికి కాస్తంత సంతోషాన్ని, మనశ్శాంతిని కలిగించి ఆమెలో ఈ అమ్మని చూసుకుంటావని ఆశిస్తూ, కాదు కాదు అభ్యర్థిస్తూ మీ అమ్మ అన్నపూర్ణమ్మ. ఈ ఉత్తరం చదివిన సురేఖ తన తప్పు ఏంటో తెలుసుకుని అత్తగారిని కష్టపెట్టకుండా బాగా చూసుకోవడం, తన అమ్మలా చూసుకుంటూ ఎంతో కలవడిగా ఉంటున్నారందరూ. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.